Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. ఏంటి వీడియో స్టార్ట్ చేయడం గేట్లతో స్టార్ట్ చేశారు అనుకుంటున్నారా? ఈరోజు మనం మన ఇంటిని చూద్దాం, ఎలా ప్లాన్ చేశారు ఏందో. ఇప్పుడు చూసారు కదా, మనం చూసింది gates plan out side. So ఇక్కడ చూడండి ఎలా డిజైను అంతా స్టీల్తో చేపించాం. అది గేట్స్ అన్నీ, ఆ సైడ్ పిల్లర్స్ వచ్చి గ్రానైట్తో, అండ్ పైన చూసారు కదా లైట్లు కూడా అలానే డిజైన్ చేపించాం. సో చూసారు కదా, ఆ గ్రానైట్కి మధ్యలో గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది, బట్ అది కనిపించదు. ఇంకా చూస్తే మనం లోపల నుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ గేట్స్, ఆ చిలుకు అవన్నీ స్టీల్తోనే చేపించారు. చాలా అంటే చాలా వెయిట్ వచ్చింది గేట్స్. నేను చూస్తే ట్యాప్స్ ఉన్నాయి కదా, ఒకటి వచ్చి డైరెక్ట్ వాటర్ ట్యాంక్ నుంచి, ఇంకోటి వచ్చి మామూలు ట్యాప్ వాటరు. సో ఇది వచ్చి సంపు, వాటర్ స్టోర్ చేయడానికి సంప్ అండి. ఇది అరౌండ్ ఒక 1000 లీటర్స్ని వాటర్ స్టోర్ చేస్తుంది. ఈశాన్యంలో పెట్టాను దాన్ని. ఇంకా చూస్తే మోటారు. సో ఆ మోటార్ నుంచి సంప్లో ఉన్న వాటర్ని ట్యాంక్ తీసుకెళ్తుంది. అలాగే ఇక్కడ ట్యాప్ వాటర్ వచ్చి సంప్లోకి వస్తాయి. అలానే ఇంకొక సైడు మాకు పశువులు ఉండేటివి. సో అందుకనే ఇంట్లో సంగటి అవి ఉడకలేం కదా, అందుకని బయట పెట్టాము. ఇది చూస్తే రోల్ అండి, ఆ రుబ్బు రోలు. సో పాతకాలంలో వాడారు కదా, అలానే మేము కూడా వాడేవాళ్ళమి. ఇంకా చూస్తే మనకి ఇక్కడ మెట్లు అండి. ఆ మెట్లు, ఇల్లు కొంచెం హైట్లో కట్టాము కాబట్టి మెట్లు కట్టాము. ఇది చూస్తే మన ఎంట్రన్స్ చూడండి, ఎంట్రన్స్ డిజైను అంతాను. మీకు తలుపుని సపరేట్గా చూపిస్తాను డిజైను. ఆ దారుబంధన డిజైను, పైన చెక్కలు అవన్నీ మా మమ్మీ ప్లాన్ చేసి చేపించింది. సో చూడండి తలుపు డిజైను. సో ఇలా ఉంటుంది. లక్ష్మీదేవి కాకుండా ఆ కలిస ఉంటుంది కదా, సో ఆ కలిసంతో పాటు డిజైన్ చేయించారు. ఈ తలుపు అప్పుడు చాలా వచ్చిన ఇంట్లో. సో ఫైనల్గా తలుపును బాగా డిజైన్ చేశారు. ఇంకా చూస్తే మనం అవుట్ సైడు ఈ మంచాలు అన్నీ ఉన్నాయి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, తొందరగా తీసాను వీడియో. ఇంకొక సైడు ఇంకొక తలుపు బిగించామండి. ఈ తలుపు అయితే మాకు తెలిసిన అతను వుడ్ వర్క్ చేస్తున్నాడు, అతను ఓన్గా చేయించాడు. ఈ డిజైన్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అలా ఇవి చూసే స్విచ్ బోర్డ్స్. ఇంకా కిటికీ అయితే కిటికీస్ మనం ఇలా ప్లాన్ చేసాము. అక్కడే అవుట్ సైడ్ కాబట్టి అక్కడే మనం చెప్పులు పెట్టుకునే స్టాండు అవన్నీ ప్లాన్ చేసేసాము. తర్వాత ఇక్కడ వాషింగ్ మిషను బయట వాష్రూమ్లో ఫిట్ చేసాము. అందుకనే అక్కడ బయట మీకు అవి కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు అయితే లోపలే బయటే ఎంట్రన్స్‌లో పెట్టేవాళ్ళమి. కాకపోతే ఇప్పుడు మనం లోపల పెట్టాము. ఇంకా మనం చూస్తే హాల్లోకి వచ్చేసామండి. హాల్లోకి వస్తే ఇది వచ్చి ఇక్కడ నుంచి పవర్ సప్లై మొత్తం ఉంటుంది ఇంట్లోకి. పక్కన చూసారు కదా మన ముకుంద్ ఫొటోస్ అన్నీ వేరే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే అది బాగుందని పెట్టాము. ఇంక చూస్తే సాయి వాళ్ళ ఫోటో అది, మా తమ్ముడు వాళ్ళ పెళ్లి ఫోటో అది. ఇంకా ఇక్కడ చూశారు కదా, అది చిన్న డైనింగ్ రూమ్ లాంటిది. దాని డిజైన్ చూశారు కదా అవుట్ సైడు మా నాన్నగారు దాన్ని ప్లాన్ చేసి మరీ పెట్టించాడు. ఇంకా ఇది చూస్తే వాష్ బేసిన్. సో ఇక్కడ యాక్చువల్గా అయితే అక్కడ చిన్న కిటికీ, అది మిస్టేక్. ఎందుకంటే అక్కడ బాత్రూమ్ వస్తుంది అనుకున్నారు, వాష్రూము. కానీ అది లాస్ట్లో అది డైనింగ్ రూమ్కి అయిపోయింది. చిన్నది వస్తుందని మా తమ్ముడు వద్దన్నాడు, అందుకని అది డైనింగ్ రూమ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తే టీవీ ప్లాన్ చేసామండి. మాకు ప్లేస్ లేదు కదా వెడల్పు, అందుకని టీవీని ఎలా ప్లాన్ చేసాము. కానీ అది కూడా తీసేసి మళ్ళీ వేరేగా ప్లాన్ చేయాలి. ఇంకా ఇక్కడ చూస్తే ఇంకొక సైడు మా సిస్టర్ ఫోటో. ఇంకా చూస్తే డోర్ ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ నుంచి. ఇది నా పెళ్లి ఫోటో. ఇంకా ఇది చూస్తే డోర్ మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి కిటికీకి ఆ మ్యాట్స్ అలా ప్లాన్ చేసాం. ఇంకా చూస్తే డోర్కి ఇలాంటి కర్టన్ కూడా మేము ప్లాన్ చేసాము, మాకు నచ్చి మా మమ్మీ గారు తీసుకొచ్చారు. సో ఇంకా చూస్తే ఇది చిన్న బెడ్రూము. చిన్న బెడ్రూమ్లో అది కిటికీ అండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ర్యాక్స్ చాలా ఎక్కువ పెట్టించేసాం, కానీ కొన్ని తీపిచ్చాలి వుడ్ వర్క్ అప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేయాలి. సో అన్ని బట్టలు దాంట్లో పట్టేస్తాయని మేము అలా ప్లాన్ చేసాము. ఒక సైడు సన్సెట్ బండి పెట్టించాము, ఎందుకంటే ఆ చిన్న బెడ్రూమ్కి అది చాలని, మరి ఎక్కువైతే బాగుంటుందని. తలుపు అయితే ఇలా డిజైన్ చేయించాము. లోపల రెండు డోర్లకి ఒకటే ఉంటే బాగుంటుందని. ఇంకా మనం చెప్పుకోవాల్సింది దేవుడి రూము. దేవుడి రూమ్ అయితే మా మమ్మీ గారు చాలా అంటే చాలా బాగా పెట్టుకుంటుంది. పొడుగ్గా ఉంది కదా, అది ఎందుకు కూడా చెప్తాను చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళే కనిపిస్తారు చూడండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, అంతే అన్నీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవులు అన్నీ అయ్యే పెట్టుకో ఉంటుంది. సో ఇలా నీట్గా తుడుచుకొని ఎప్పటికప్పుడు బొట్లు పెట్టుకొని ఏ ఏ పండుగ వచ్చినా సరే నీట్గా పెట్టుకుంటుంది. సాయిబాబా కూడా పెట్టుకుంటుంది. సో ఇలాగా నీట్గా పెట్టుకోవడంలో మా అమ్మగారు చాలా నీట్గా ఉంటారు దేవుడి రూమ్ మాత్రం. సో ఇక్కడ చూశారు కదా, ఇక్కడ బాత్రూమ్ వచ్చింది. సో అందుకనే అక్కడ దేవుడి రూమ్ కూడా అంత పెద్దదిగా రావాల్సి వచ్చింది. మనకి అక్కడ ఇంట్లో ఎంత చెప్పినా వినలేదు. సో అది వాస్తు అట్లే ఉండాలి అని చెప్పారు. ఇంకా ఇదంతా చూస్తే ఇది డబుల్ కాట్ మంచం. సో నేను ఇక్కడ కూర్చొని వర్క్ చేసుకుంటాను. ప్రతి కిటికీకి మనమైతే మ్యాట్స్ తెప్పించాము దోమలు బాధ తట్టుకోలేక. ఇంకా లోపల చూస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టించాము. సో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇలా ఉంటుంది.
సో మామూలుగా మనం వాటర్కి అన్నిటికీ ఒకే ట్యాప్ పెడతారు. బట్ మేము రెండు ట్యాప్లు యూస్ చేసాము. ఇప్పుడు మనం కిచెన్ రూమ్కి వచ్చాము. కిచెన్ డిజైన్ ఇలా టైల్స్ డిజైన్ ఇలా తెప్పించాము. చూసారు కదా, కిచెన్ డిజైన్స్ అంటే చిమ్నీ స్టార్టింగ్లోనే తెప్పించాము. తర్వాత ఆ కిటికీ వచ్చి 3 కళ్ళ కిటికీ పెట్టించాము దీనికి కిచెన్ రూమ్కి. సో ఇవన్నీ ర్యాక్స్, సామాన్ అయితే చాలా అంటే చాలా నింపేసింది ప్రతి ర్యాక్లో. అది సన్సైడ్ బండ కూడా పెద్దది పెట్టించినాము, ఎక్కువ సామాన్ ఉంటుంది కాబట్టి. సో ఇంకా చూస్తే మనం అవుట్ సైడు చూసారు కదా మనం మెట్లు. సో మనం అన్ని మెట్లకి ఇల్లు మొత్తం మార్బుల్ వేయించాము. సో ఇక్కడ డిజైన్ మాత్రం గ్లాస్ పెట్టించాము రెండు సైడ్లు. సో వేరే డిజైన్ అనుకున్నాం కానీ గ్లాస్ పెట్టించాము, బాగానే ఓకే అనిపించింది. మొత్తం మెట్లకి మార్బుల్ అయితే వేయించాము. ఇంకా పైన వస్తే నేరుగా మీకు స్టీల్ కనిపిస్తుంది కదా. సో మేము అలా డిజైన్ అలా ప్లాన్ చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకి ఆ మధ్యలో ఈ ఓం అనే ఇది మాత్రం హైలైట్ చేపించాడు మా నాన్న, చెప్పి మరీ చేశాడు. సో మీరు ఎవరైనా ఈ డిజైన్ నచ్చితే పెట్టించుకోండి. ఇంకా ఇదంతా పైన స్లాబ్ పైన గోడ కడతారు కదా, ఆ గోడ అప్పుడు చిన్న చిన్న బొక్కలు లాంటివి, I mean squares అవి డిజైన్ పెట్టించినాడు. సో మీరు ఎవరైనా కావాలంటే అలా పెట్టించుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇదైతే మన ప్లాను. సో మొత్తం 11.14 అంకణాలు. ఇక ఆ 11.14 అంకణాలు అనేది ఇంటి కట్టుబడి. సో మనకి అవుట్ సైడ్ అయితే మొత్తం మనకున్న ప్లేస్ అయితే 13.34 అంకణాలు. సో మా నాన్న అయితే కష్టపడి ఇష్టపడి కట్టించుకున్న డ్రీమ్ హౌస్ అనుకోండి, ఏమైనా అనుకోండి. సో దానికి ఒక నేమ్ ఉంటుంది కదా, నేనైతే డ్రీమ్ హౌస్ అనే అనుకుంటాను. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. ఇంతే friends, thank you all, bye bye.